డాక్టర్ వర్మ ఎలాంటి మనిషి రసన? అడిగాడు పృథ్వీరాజు. చాలా మంచి మనిషి. పేషెంట్లతోనూ స్టాఫ్తోనూ నిదానంగా గంభీరంగా మాట్లాడతారు. కానీ ఆడపిల్లల విషయంలో కొద్దిగా బలహీనత ఉంది. ఫీమేల్ పేషెంట్ల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తారు. మా నర్సుల భుజాల మీద అప్పుడప్పుడు చేతులు వేసి మృదువుగా నిమరడం, మెట్ల మలుపుల దగ్గర ఇంకా కొన్ని డార్క్ కార్నర్స్ దగ్గర వీలైనంత దగ్గరగా ఆనుకుని నడవడం లాంటి పనులు తరచూ జరుగుతుండేవి. ఎప్పుడూ హద్దు మీరకపోవడం వల్ల ఆ విషయాన్నంతగా పట్టించుకోవడం మానేశాం. ఇంతకన్నా మరేవి ఆసక్తికరమైన సంఘటనలు లేవు పృథ్వీ. ఆ రోజు కూడా చాలా సాధారణంగా మిగతా అన్ని రోజుల్లాగే గడిచిపోయింది. కారు ఖర్ఘర్ చేరుకుంది. ప్రొఫెసర్ రాజగోపాలం గారు విడిది చేసిన ఇంటి ముందు ఆగింది. ఇద్దరూ మాట్లాడుకోవడం ఆపి కిందకి దిగారు. ఇద్దరూ కలిసి ఇంట్లోకి వెళ్తుండగా గుడ్ ఈవినింగ్ మిస్టర్ పృథ్వీ అన్న పలకరింపు వినిపించింది. ఆ మాటలు వెనక నుంచి రావడం వల్ల పృథ్వీ వెనుతిరిగి చూశాడు. కారు తలుపుననుకుని డ్రైవర్ యూనిఫామ్లో టోపీ కళ్ళజోడు తీసి నిల్చున్న ఇన్స్పెక్టర్ సుష్మితను గుర్తించి ఆశ్చర్యంతో చూస్తుండిపోయాడు. సుష్మిత నవ్వుతూ రసన వంక చూసి, మిస్ రసన, మిమ్మల్ని నిర్బంధంలో ఉంచి ప్రశ్నించడం కన్నా బెయిలౌట్ చేసి ఫాలో చేస్తే ఎక్కువ విషయాలు తెలుస్తాయనే ఉద్దేశంతో ఈ ట్యాక్సీ సర్వీస్ని నేను నా ప్రయోజనం కోసం వాడుకున్నాను. ట్యాక్సీలోనూ హోటల్లోనూ మీరిచ్చిన ఇన్ఫర్మేషన్కి చాలా thanks miss రసన అంటూ ట్యాక్సీ స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది ఇన్స్పెక్టర్ సుష్మిత. రసన, పృథ్వీరాజ్ ఇద్దరూ నిరత్తురులై ఒకరి ముఖాలు మరొకరు చూసుకున్నారు. ప్రొఫెసర్ రాజగోపాలం గారి ఖర్గర్ విడిదిలో సమావేశమయ్యారు ముగ్గురు. పృథ్వీరాజ్, శుభంకరి, రసన. పృథ్వీరాజ్ శుభంకరితో సుష్మిత తామిద్దరిని ఎలా ట్రాప్ చేసిందో చెప్పాడు. సుష్మిత ఇంత ష్రూడ్గా ప్రవర్తిస్తుందనుకోలేదు. తనకి రసన మీద సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది అనుకున్నాను అంది శుభంకరి. అది సుష్మిత తప్పు కాదు సుఖీ. పోలీసు శిక్షణలో భాగం. హంతకుడు దొరికే వరకు వారి పరిశోధన జరుగుతుంది. వాడు అనుమానితుడైనా సరే. ఆపై వాళ్ళు చేసేది సాక్ష్యాల సేకరణ మాత్రమే. పృథ్వీరాజ్, నువ్వు మరో ముగ్గురి అనుమానితుల్ని పోలీసులకు పట్టించావు. వాళ్ళు ఆ యాంగిల్లో ఆలోచన చేయలేదంటావా? చేసే ఉంటారు సుఖీ. వారిలో మోహన్ సంయుక్తకి భర్త. అతనికి ఆమెని హత్య చేయాల్సిన అవసరం లేదు. ఆమె బతుకుంటేనే అతనికి ధనం లభించేది. తక్కిన వారు సుజన, ఆమన్నయ్య. వాళ్ళిద్దరూ పల్లెటూరు మనుషులు. ఎంతో నెరుపుతో ఫెతడిన ప్రయోగంతో వారు సంయుక్తని హత్య చేసే అవకాశం లేదు. అదికాక వారికి మోహన్ ద్వితీయ వివాహం సంగతి ఆమె మరణం తర్వాతే తెలిసింది. వారికి స్ట్రాంగ్ ఎలిబి ఉండే ఉంటుంది. అయితే సంయుక్త హత్య? వారిద్దరి మాటలు వింటున్న రసన కలగజేసుకుంది. ఇంకెవరు చేసుంటారని నీ ఉద్దేశం?
రసన, నిన్ను కలవడానికి ముందు నేను నర్సింగ్ హోమ్ని, డాక్టర్ వర్మ కన్సల్టింగ్ రూమ్ని పరిశీలించాను. అదృష్టం కొద్దీ డాక్టర్ వర్మ రూము ఖాళీగా దర్శనమిచ్చింది. నాకక్కడ అనుమానాస్పదమైన ఆధారాలు ఏవీ లభించలేదు. కానీ డాక్టర్ వర్మ పేరిటొచ్చిన ఈ బ్యాంకు స్టేట్మెంట్ కనిపించింది. బ్యాంకు కాగితాలు ఎందుకులే అనుకుంటూనే తెరిచి చూశాను. చాలా స్టన్నింగ్ ఇన్ఫర్మేషన్ ఉంది ఇందులో అన్నాడు పృథ్వీ. ఏది ఇలాగి అంటూ పృథ్వీ చేతిలోని కవర్ తీసుకుని చూసింది రసన. ఐసిఐసిఐ బ్యాంకు స్టేట్మెంట్ అది. ఆ బ్యాంకు కస్టమర్లకి పాస్బుక్ ఇవ్వదు. 3 నెలలకొకసారి ఖాతాకి సంబంధించిన వివరాలు స్టేట్మెంట్ రూపంలో ఇస్తుంది. డాక్టర్ వర్మ పేరునొచ్చిన ఆ స్టేట్మెంట్ ప్రకారం అతని అకౌంట్లో 10 లక్షలు క్రెడిట్ అయినట్లుంది. రసన దానిని చూసి ఇందులో అంత ఆశ్చర్యపరిచే విషయమేముంది అంది. శుభంకరి కూడా దాన్ని చూసింది. ఆమెకి ఏమీ అర్థం కాలేదు. అర్థం కాలేదు కదూ, మొదట నాకు కూడా ఇందులో ఏముంది అనిపించింది. కానీ ఆ 10 లక్షలు చెక్ రూపంలో ఏప్రిల్ 12వ తారీఖున క్రెడిట్ అయింది. అంటే సంయుక్త హత్య జరగడానికి ఒక రోజు ముందు అన్నాడు పృథ్వీ సాభిప్రాయంగా వాళ్ళ వంక చూస్తూ. సుఖీకి వెంటనే స్ఫురించింది. అంటే డాక్టర్ వర్మకి ముట్టిన 10 లక్షలకి సంయుక్త హత్యకి సంబంధం ఉందంటావా అడిగింది. అవును అన్నాడు Prithvi. No no, impossible. Doctor Varma హంతకుడా? నేను నమ్మలేను అరిచింది రసన. కూల్ డౌన్ రసన, అతడు హంతకుడని నేనింకా అనందే అనన్నాడు పృథ్వీరాజు. మరి ఏంటి నీ ఉద్దేశం అడిగింది. నా ఉద్దేశం ప్రకారం సంయుక్త హత్య ప్రొఫెషనల్గా క్యాల్కులేటెడ్గా జరిగింది. ఒకే హాస్పిటల్లో అదే హాస్పిటల్లోని నిద్రమాత్రలతో జరిగింది. అందుచేత హంతకునికి మెడికల్ కెరీర్ కానీ మెడిసిన్ గురించి కానీ ఆ ప్రైవేటు ఆసుపత్రి పద్ధతి, అక్కడ టైమింగ్స్ గురించి అవగాహన ఉండి తీరాలి. అందుచేత ఒక్క నర్సునే కాదు డాక్టర్ని కూడా అనుమానించొచ్చు అంటున్నాను. నీ లాజిక్లో ఒక లోపముంది పృథ్వీ. ఈసారి సుఖీ కలగజేసుకుంది. డాక్టరే కనుక హత్య చేసుంటే అది హత్య అనే అనుమానం రాకుండా సహజమైన మరణంలా చేసుండేవాడు కదా. అవును అంది రసన. డాక్టర్ వర్మ అది దుర్మరణం అని అనుమానించి పోలీసులకు రిపోర్ట్ ఇచ్చారు. డాక్టర్ వర్మ సంయుక్త మరణాన్ని హత్య అని ధ్రువపరిచి పోలీసులకు చెప్పడానికి 3 కారణాలున్నాయి అన్నాడు పృథ్వీ నెమ్మదిగా. సుఖీ అడిగింది. పృథ్వీ, ఏంటా కారణాలు? మొదటిది, హాస్పిటల్ రిప్యుటేషన్ని కాపాడడం. చికిత్స పొందుతున్న రోగి చికిత్స ముగియకుండానే మరణిస్తే ఆసుపత్రి పరువు మర్యాదలకి కళంకమవుతుంది. రెండవది, హత్య అని హంగామా చేసి పోలీసులను పిలిపిస్తే తన వ్యక్తిగత పాపులారిటీ పెరుగుతుంది. మూడవది, తన మీద ఎలాంటి అనుమానం రాకుండా నేరమంతా ఒక నర్సు మీదకి పోతుంది కాబట్టి అలా చేయడంలో థ్రిల్. ఇవే కారణాలు.
పృథ్వీ, చాలా అన్యాయంగా మాట్లాడుతున్నావు అంది రసన. లేదు రసన, పృథ్వీ చెప్పిన దాంట్లో కూడా పాయింట్ ఉంది. అది ధ్రువపరిచే ఆ చెక్ ఎవరిచ్చారో తెలియాలి. నాకు తెలుసు, ఆ చెక్కు గొబ్బూరి జగ్గారాయుడిచ్చాడు అన్నాడు పృథ్వీరాజు. గొబ్బూరి జగ్గారాయుడా? అడిగింది సుఖి. అవును, G Jaggarayudu, Vijaya textiles partner. నేను వాడికి గొబ్బూరి జగ్గారాయుడని పేరు పెట్టాను. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? ఊహించాను. అది కన్ఫర్మ్ కావాలంటే నువ్వు ఒక ఫోన్ కాల్ చెయ్యాలి సుఖీతో అన్నాడు పృథ్వీ. సరే, ఎవరికి చెయ్యాలి? ఏ మ్యాటర్ పైన చెయ్యాలి? అడిగింది సుఖీ ఉత్సాహంగా. నువ్వు విజయ బ్యాంక్ ఆఫీసర్లా డాక్టర్ వర్మకి రింగ్ చేసి మా బ్యాంకు నుంచి ఇష్యూ అయిన చెక్కు క్రెడిట్ అయిందా లేదా అని అడగాలి. నీది జస్ట్ ఫార్మల్ కాల్లా ఉండాలి అని సలహా ఇచ్చాడు పృథ్వీ. అలాగే అంది సుఖీ. ల్యాండ్లైన్ నుంచి చేయనా అని అడిగింది. అవును అన్నాడు పృథ్వీ. ప్లాన్ ఫెయిల్ అయితే మన ఐడెంటిటీ దొరకకూడదు అన్నాడు పృథ్వీ. రసన మౌనం వహించింది. సుఖీ డాక్టర్ వర్మకి ఫోన్ చేసింది. హలో అన్న మాట వినబడగానే స్పీకర్ ఫోన్ ఆన్ చేసింది. Hello, doctor Varma speaking. Good evening sir, sorry for the disturbance. I am from Vijaya bank. Just a formal call. Yes, what do you want to know అన్నాడు doctor Varma. Just an information sir, మా బ్యాంకు నుంచి 10 లక్షల మొత్తానికి ఇష్యూ చేసిన చెక్కు అమౌంట్ క్రెడిట్ అయిందా లేదా అని అడిగింది సుఖీ. మీరు తెలుగువారా? వండర్, అయ్యింది. కానీ ఎందుకు అడిగారు? మీ బ్యాంకుకి తెలియకుండా ఎలా అవుతుంది? ప్రశ్నించాడు వర్మ. మీకు చెక్ ఇష్యూ చేసిన పెద్ద మనిషి మాకు చాలా ముఖ్యమైన ఖాతాదారు సార్. ఆయనకి మేము మెసేజ్ పంపే ముందు మీ దగ్గర కన్ఫర్మేషన్ చేసుకుందామని అడిగాను. అది మా బ్యాంకు నియమం సార్. ఎవరికి? జగ్గారాయుడికే కదా, అతనికి నేను చెప్పేశానే అన్నాడు వర్మ. Thank you sir అని ఫోన్ పెట్టేసింది సుఖీ. చూసావా ఫీమేల్ వాయిస్లో ఎంత గమ్మత్తుందో? అదే నేను రింగ్ చేస్తే ఈ విషయం బయటపడేది కాదు. ఇప్పటికైనా ఒప్పుకుంటావా ఈ హత్య వెనక హస్తం ధనబలం ఉన్నాయని అన్నాడు పృథ్వీ. బ్రేవో పృథ్వీ, నీ imagination true to the point అని మరోమారు రుజువు చేశావు మెచ్చుకుంది సుఖీ. అయితే సంయుక్తని హత్య చేసేందుకు అంత డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం జగ్గారాయణకి ఏముంది? సంయుక్త డైరీ గురించి. ఆ డైరీ దొరికితేనే గాని ఈ మిస్టరీ వీడదు. పోతే 10 లక్షలు జగ్గారాయుడికి పెద్ద అమౌంట్ కాదు. అంత అమౌంట్ ఇవ్వకపోతే గాని డాక్టర్ లొంగడు అన్నాడు పృథ్వీరాజు. పృథ్వీ, ఇది డిఫెన్స్కి ఉపయోగపడుతుంది. ఈ స్టేట్మెంట్లో ఉన్న చెక్ నెంబర్ను బట్టి దానిని ఇష్యూ చేసిన బ్యాంకు నుంచి స్టేట్మెంట్ తీసుకుంటే ఎవిడెన్స్గా పనికొస్తుంది. ఆ పని ధుమాల్ చేయగలడు అంది సుఖీ. రసన విస్ఫారిత నేత్రాలతో వారిద్దరినీ చూస్తోంది. అటువంటి స్థితిలో ఉన్న రసనని చూసి సుఖీకి నవ్వొచ్చింది. పృథ్వీ, నీ చారిత్రక నవల్లో హీరోయిన్ పేరు కూడా రసనాదేవి కదూ అని అడిగింది. అవును, విలన్ పేరు జి జగ్గారాయుడు అన్నాడు పృథ్వీ. నిజమా పృథ్వీ? అయితే నేను ఆ నవలను చదవాలి అంది రసన.
ఆంధ్ర సేనావాహిని యొక్క నేత వీరప్పనాయకుడు బోనులో పులివలే పచార్లు చేస్తున్నాడు. అతని మీసాలు త్రుళ్ళిపడుతున్నాయి. అతని నేత్రాలు నిప్పు కణికల్ని వెదజల్లుతున్నాయి. మోసాన్ని మోసం చేతని ఎదుర్కోవాలి అని అతని పెదవులు స్పష్టంగా గొణిగాయి. ఏమేమి, మహామంత్రి సిద్ధేశ్వర భట్టాచార్యుడు బంధింపబడ్డాడా? కఠోరధ్వనితో అడిగాడు వీరప్పనాయకుడు. అవును ప్రభో, నిండు సభలో మహామంత్రి శృంఖలాబద్ధుడైపోయాడు అన్నాడు వేగులవాడు. అతడు చేసిన నేరమేమి? తంజావూరు ప్రభుత్వం యొక్క రాయబారాన్ని పూర్తిగా తోసివేరాదని చెప్పి ఒక చిన్న సవరణ ప్రతిపాదించినందుకు అతడు బంధింపబడ్డాడు. సేనాధిపతి వేగులవానిని పంపించివేసి ఆ సాయంకాలం తన దండనాయకులందరినీ సమావేశపరిచాడు. సహోదర సేనాధిపతులారా, రాజకీయ వాతావరణం చాలా బీభత్సంగా మారిపోయింది. మన రాజప్రతినిధి గొబ్బూరి జగ్గారాయుడు నిరంకుశంగా ప్రవర్తిస్తున్నాడు. నేను మహామంత్రి సిద్ధేశ్వర భట్టాచార్యుడు అతనితో సహకరించడానికి కారణం సామంత పదవులు ఆశించి అని నేను ఒప్పుకుంటున్నాను. కానీ అతడు రాజకుటుంబాన్ని హత్య చేస్తాడని మేము తలంచలేదు. హత్యలు జరిగిపోయాయి. మా హృదయాలు క్షోభించిపోయాయి. ఇప్పుడు ఘోరమైన యుద్ధం తటస్థించబోతోంది. దీనిలో జగ్గారాయుడు గెలుపొంది దేశానికి ఎటువంటి మేలు చేయగలుగుతాడు? తన వేశ్యాపుత్రుని రాజసింహాసనంపై కూర్చోబెట్టి కొంతకాలానికి తానే రాజైపోవడానికి నిశ్చయించున్నాడు. ఈ ఉద్యమంలో పూర్తిగా సహకరించిన మిత్రులకి అతడు ఏమి ప్రత్యుపకారం చేశాడు? ప్రతిభాశాలి అయిన మన మహామంత్రిని చెరసాల్లో తోయించాడు. నా విషయంలో కూడా అతడు ఇలాంటి చర్యనే పాటిస్తాడు, సందేహం లేదు. మీరందరూ సహకరించినట్లయితే నేను యాచమనాయకునికే సహాయం చేయడానికి సంకల్పించాను. ఈ విషయంలో మీరందరూ బాగా ఆలోచించి మీ అభిప్రాయాన్ని వెల్లడించకోరుతున్నాను. నేను సభను వదిలి బయటికి వెళ్ళిపోతాను. మీలో మీరు బాగా ఆలోచించి ఏకాభిప్రాయానికొచ్చి నాతో చెప్పండి. మీకు గొబ్బూరి జగ్గారాయునికే సహాయం చేయాలనుంటే తక్షణం నేను మీకు ఖైదీనైపోతాను. నన్ను బంధించి ఇంకొకరిని మీకు నాయకునిగా చేసుకోవచ్చు అని చెప్పి సేనాధిపతి సభాంగణాన్ని వదిలి బయటకొచ్చేశాడు. రాత్రి 8 గంటల వరకు దండనాయకులు చర్చ సాగించారు. ఫలితంగా అందరూ సేనాధిపతినే బలపరిచారు. ఉపసేనాధిపతి చెన్నారెడ్డి సేనాధిపతిని కలుసుకుని ఇలా చెప్పాడు. సేనాధ్యక్ష, జగ్గారాయించే సింహాసనంపై కూర్చోబెట్టిన చిక్కరాయలు కీర్తిశేష చక్రవర్తి కుమారుడు కానప్పుడు మేము జగ్గారాయుని తరపున యుద్ధం చేయజాలం. కాబట్టి మేమందరం మీరు చెప్పినట్లే నడుచుకోవడానికి ఏకగ్రీవంగా అంగీకరిస్తున్నాం అన్నాడు. సేనాధిపతి సంతోషంతో ఉపసేనాధిపతిని మిక్కిలి అభినందించి వెంటనే ఒక నమ్మకమైన వేగులువానిని తంజావూరికి పంపించాడు. వేగులువాడు స్త్రీ వేషధారి అయి తంజావూరికి పయనమయ్యాడు. మహామంత్రి సిద్ధేశ్వర భట్టాచార్యుని జగ్గారాయుడు జింజినాయకుని సలహాని పాటించి బంధించడం సామంతులలో అలజడిని లేవదీసింది. ఎవని సహాయంతో తానింత ఉద్యమాన్ని ఫలవంతం చేయగలిగాడో అటువంటి మహామంత్రినే కొసకి బంధించి కారాగారంలో తోయించాడు గొబ్బూరి జగ్గారాయుడు. అలాంటి విశ్వాసఘాతకుణ్ణి నమ్మడమెలా అని సందేహించారు కొందరు సామంతులు. విషయం చాలా మట్టుకి అనుఢావించింది. త్వరలో యుద్ధయాత్రకి బయలుదేరవలసింది. ఇలాంటి సమయంలో తగవుల్లో దిగడం నీతి విరుద్ధం.
ఇలా తలంచి అందరూ మౌనాన్ని వహించారు. వేలూరు దుర్గాధిపతి విజయకేసరి హృదయం మాత్రం తామరాకుపై నీటిబొట్టు వలె చంచలంగా ఉంది. తన కోటలో సభ చేసి తనని ఉపేక్షించి తన విరోధి అయిన జింజినాయకుణ్ణి దండనాయక సభకి అగ్రసేనాధిపత్యం వహించమని కోరడం, అతని మాటపై గొబ్బూరి జగ్గారాయుడు మహామంత్రిని ఖైదు చేయడం విజయకేసరికి అసూయ పుట్టించింది. అప్పుడు రాత్రి మొదటి జాము గతించి రెండవ జాము ప్రారంభమైంది. దానికి సూచనగా నగారా ధ్వని కోటలో మోగింది. వేలూరు కోటలోని రాజాంతఃపుర ప్రసాదం యొక్క శయనాగారంలో దీపాలు తేజోవంతంగా వెలుగుతున్నాయి. దీపాల కాంతి హంసతూలికా తల్పంపై ప్రసరించకుండా నీలి నీలాంబరపు రవళి తెరకట్టబడింది. రాణి మంగమాంబాదేవి మొదటి జామంతా నాదునితో గడిపి అలసి నిద్రపోతోంది. ఆమె పక్కనే కూర్చునున్నాడు సామంత నృపుడు విజయకేసరి. అతడు తన కాంతను గమనించి చూశాడు. పద్మాన్ని హాసించే ఆమె నవ్వు ముఖాన్ని చూసి తనలో తాను నవ్వుకున్నాడు. పాపం అమాయకురాలు, దేశంలో కల్లోల పరిస్థితిని అర్థం చేసుకోలేని బేల తన సర్వస్వాన్ని నాకర్పించి ఆనందతరం గోద్దూతయ్యై నిశ్శబ్దంగా శయనించుంది. ఇట్లా తలంచి విజయకేసరి నెమ్మదిగా తన రాణి కపోలాన్ని చుంబించాడు. అప్పుడామె మొహం వెలవెలపోయింది. కండ్లమ్మట వేడి కన్నీరు కారింది. పెదిమలు వణికాయి. శరీరం కంపించింది. దిగ్గుమని ఆమె తన బాహువల్లరిని నృపుని కంఠసీమ పైన వేచి లేచి, వద్దునాదా వద్దు, ఒంటరిగా వెళ్ళకండి అని ప్రతాపించింది మంగమాంబాదేవి. దేవి, నేనిక్కడే నీ పక్కనే ఉన్నాను అని అతడామెను అక్కున చేర్చుకున్నాడు. దడదడా కొట్టుకుంటున్న గుండెలతో నాదుని బిగ్గరగా కౌగిలించుకుని మంగమాంబాదేవి ఇలాగంది. నాదా, ఏదో చెడ్డకల, భయపడిపోయాను అంది. విజయకేసరి నవ్వి, దేవి, ఏమిటా కల అని అడిగాడు. ప్రభో, మన కోట బురుజుపై అందరి రాజుల పతాకాలు ఎగరవేసున్నాయి కదా. ఒక ముసుగు మనిషి మెల్లగా వాటిని సమీపించి మన తాలూకా ఉదయభానుని పతాకాన్ని ఉంచి తతిమా వాటిని సమూలంగా పెరికి పారేశాడు. మన పతాకానికి దగ్గరగా తంజావూరు రాజ్యపు రెండు సింహాల పతాకను నిలబెట్టాడు. ఆ వెంటనే విజయనగర రాజప్రతినిధి గొబ్బూరి జగ్గారాయుడు, జింజినాయకుడు వచ్చి ఆ దృశ్యాన్ని చూశారు. ముసుగు మనిషి మాయమైపోయాడు. వారు అగ్గిమీద గుగ్గిలంలా మండిపడుతూ ఈ విషయం మీతో చర్చించాలని మిమ్మల్ని పిలవనంపారు. మీరు వెళ్ళబోతుంటే నేను మీకు అడ్డు తగిలాను, కల చెదిరిపోయింది అని చెప్పి రాణి దీర్ఘంగా నిట్టూర్పు వదిలింది. విజయకేసరి తన రాణిని కౌగిలించుకునే ఆలోచనలో పడ్డాడు. అతని హృదయం పౌర్ణమి నాటి సముద్రం వలె ఆలోచన తరంగాలతో ఉబికిపోతోంది. రాణి దీనంగా తన నాదుని చూసి, స్వామి, ఏమలా ఉన్నారు, ఏమైనా అని ఆతృతతో అడిగింది. దేవి, మీ కల నాకొక కొత్త పాఠాన్ని నేర్పింది. నాకు అర్థం కాలేదు ప్రాణేశ్వర, వివరించి చెప్పండి.
విజయకేసరి పర్యంకాన్ని వదిలి నిలబడ్డాడు. రాణి మంగమాంబ తన నాదుణ్ణి అనుకరించింది. ఇద్దరూ కిటికీ వైపు పరికించి చూశారు. సామంతరాజుల పతాకాలు వెన్నెట్లో ఎగురుతున్నాయి. ఇద్దరూ ఒకరినొకరు చూసి నవ్వుకున్నారు. దేవి, నాకు ఈ యుద్ధంలో పాల్గొనడం ఇష్టం లేకుండా ఉంది. జింజినాయకుడు రాజప్రతినిధితో ఏవో కుట్రలు పన్నుతున్నట్లు నా అనుమానం. నా అనుమానాన్ని నీ కల ద్రోపరుస్తోంది అన్నాడు విజయకేసరి. రాణి తన నాథుణ్ణి అమాయకంగా చూసింది. ఆమెకు కూడా యుద్ధమంటే ఇష్టం లేదు. దేవి, మహారాజు రఘునాథ నాయకుడు పోర్చుగీసు వారిని పూర్తిగా ఓడించి జాఫ్నాదీవిని వశం చేసుకున్నాడు. సామంత యాచమనాయకుడు దేవీకోట దుర్గాన్ని సమూలంగా నాశనం చేశాడు. చోళగుడు బంధితుడైపోయాడు. రఘునాథ యాచమనాయకుల ఆధిపత్యంపై నడపబడుతోన్న సేనతో మనం నిలిచి పోరాడలేమని నా అంతరాత్మ చెబుతోంది అన్నాడు సామంతుడు. అలాగైతే అని అడుగుతున్న రాణి మంగమాంబనాపి, అవును, మనం ఈ పద్మవ్యూహంలోంచి తప్పుకోవాలి అన్నాడు విజయకేసరి. రాణి మంగమాంబాదేవి రాజుని అదెలా అని అడుగుతున్నట్లుగా చూసింది. దేవి, నువ్వు సిద్ధంగా ఉండు. నేను ఈ రాత్రే నా సేనాధిపతి పద్మనాయకంతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చేస్తాను అని చెప్పాడు విజయకేసరి. రాణి మంగమాంబాదేవి సంతోషంతో తన నాదుని ఆప్యాయంగా కౌగులించుకుని ముద్దాడింది. తంజావూరు మండలంలోని మన్నారుగుడి రాజగోపాలస్వామి దేవళం దీపాల మాలికలతో అలంకరింపబడి భూలోక వైకుంఠం వలె శోభిస్తోంది. అచ్యుతనాయక నిర్మితమైన మంటపం మామిడాకుల తోరణాలతోనూ రంభా స్తంభములతోనూ అలంకరింపబడింది. మంటపానికి దగ్గరగా గాయక బృందం మనోహరమైన మంగళతూర్య రావాలు కావిస్తోంది. రత్నసింహాసనాగ్రంలో కటి తటాంబు ఘటించిన కాంచన పటాంచలాలు నటింప కిరీట రత్నకాంతులు 10,000 భానుబింబాలావిర్భవించినట్లు గర్భగృహ్యాంతార్భి ప్రదేశాల్ని ప్రకాశింపజేయ కేంగెలగీలించిన చెంగోలు డాలు జాలువార రుక్మిణీ సత్యభామలతో చెన్నూరు చెన్ను మన్నూరు దేవుడు తన నయన కటాక్ష రాజితో భక్తజనుల్ని పరామర్శిస్తున్నాడు. మంటప మధ్యభాగాన తూర్పుముఖంగా అమర్చబడిన పెండ్లిపీటలపై నూతన వధూవరులు రసనాదేవి యాచమనాయకులిద్దరూ ఆసీనులై ఉన్నారు. వారికెదురుగా హోమగుండంలో సహస్ర కీలలతో అగ్నిదేవుడు జ్వలిస్తున్నాడు. రాజపురోహితుడు మంత్రాలు వల్లిస్తున్నాడు. వివాహక్రియ పూర్తయింది. తదంగభూతంగా మన్నూరు దేవునికి కర్పూరహారతిని నివేదించారు అర్చకులు. మంటపానికి ఎదురుగా విశాలమైన చప్పరం నిర్మింపబడింది. అందు ఉపవిశులై వివాహ వైభవాన్ని పురప్రముఖులు, తంజ నగరాధిపతి రఘునాథనాయకుడు, ముసలిరాజు, రాజబంధువులు, మంత్రి పుంగవులు, దండనాథులు, కవులు, గాయకులు మొదలైన వారు చూస్తున్నారు. స్త్రీలకై ఒక ప్రత్యేక భాగం కేటాయించబడింది. ఆ స్థలం పట్టుతెరలతో మరుగుపరచబడి రాణివాస స్త్రీజనంతోనూ ముత్తైదులతోనూ రాణిస్తోంది.
మహారాజు మహేంద్రవర్మ వివాహవేదిక దగ్గరనే తన కుమార్తె పరిణయోత్సవాన్ని చూస్తూ కూర్చునున్నాడు. చప్పరానికి ఎదురుగా గాయక బృందానికి వేదిక ఏర్పాటు చేసింది. తంబూరా శబ్దించింది. వీణ పలికింది. మద్దెల మ్రోగింది. మహావిదూషీమణి సంగీత సాహిత్య విశారద అపర శారద రామభద్రాంబ పాటకుపక్రమించింది. మంగళగానం చేయనారంభించి రామభద్రాంబ ఈ విధంగా చెప్పింది. జాహ్నాదేవి యువరాణి శ్రీమతి రసనాదేవి వివాహ సందర్భంలో నాకు నా విద్వన్మండలి సమూహాన కించిత్తు సంగీతం వినిపించే భాగ్యం కలిగిన దానికి ఆనందిస్తున్నాను. బాలకవి యువరాజు విజయరాఘవ నాయకులు నూతనంగా రచించిన ఒక మంగళ గీతాన్ని మొదట వినిపిస్తున్నాను అంటూ పాడడం మొదలుపెట్టింది. శ్రీ రాజగోపాల చిరకీర్తిజాల. ఈ విధంగా మంగళగానం చేసిన రామభద్రాంబ చిత్ర విచిత్ర భంగుల సంగీత రసార్ణవాన్ని విస్తరింపజేసి సభాసదుల్ని ఆనందతరంగ డోలికల్లో ముంచెత్తింది. సంగీత కచేరీ ముగించిన వెంటనే వధూవరులు రసనాదేవి యాచమనాయకులు లేచి వేదిగతాహ్నికి ముమ్మారు ప్రదక్షిణం చేసి పురోహితులకు నమస్కరించి జ్ఞానవృద్ధుడైన మహామంత్రి గోవింద దీక్షితునికి నమస్కరించారు. సమరచండ ప్రతాప యాచమనాయక, నూరేండ్లు గ్రాహస్థ్య ధర్మాన్ని పాటించి పుత్ర పౌత్రాది ధన సంపత్తితో వెలగాలని కాంక్షించి ఆశీర్వదిస్తున్నాను అని అక్షింతలు చల్లాడు మహామంత్రి. మహారాజు రఘునాథ నాయకుడు యాచమనాయకునితో, జాఫ్నా యువరాజా, అన్యోన్యం ప్రేమించుకుని వివాహం చేసుకున్న మీరు ఆదర్శ దంపతులై చిరకాలం వర్ధిల్లాలని కోరుతున్నాను. మీ వివాహం విపరీత సందర్భంలో జరిగింది. త్రిరాత్ర దీక్షానంతరం రమణీ గాయత్రి రాజ్యసి రసనాదేవిని చేపట్టిన మీరు విజయలక్ష్మిని చేపట్టే నిమిత్తం యుద్ధయాత్ర చేయవలసింది. అందులో కూడా మీరు విజయకీర్తిని వరిస్తారనే నమ్మకం మాకుంది అని చెప్పి వధూవరులపై అక్షింతలు చల్లాడు. పువ్వుల మాలలతో అలంకరింపబడిన నాలుగు గుర్రాలు పూచిన రథాన్ని సమీపిస్తున్నారు నూతన దంపతులు. అప్పుడు వందమాదిగలు జాఫ్నాసీమ యువరాజా, విజయనగరసింహ బిరుదాంకిత అరిగజ కేసరి మహామల్ల నకుల సమాన ఖడ్గ చాలనా చతుర మహాసామంత యాచమనాయక జయ జయ అని కీర్తింపగా వధూవరులు రథాన్ని అధిరోహించారు. రథం దంపతులకే ప్రత్యేకింపబడిన విడిదికి మందగమనంతో బయలుదేరింది.